మలయాళంలో తెరకెక్కిన లేటెస్ట్ సూపర్ హీరో చిత్రం కొత్త లోకా చాప్టర్ వన్ చంద్ర తెలుగుతో పాటు ఇతర భాషల్లోనూ రిలీజ్ చేశారు. ఈ సినిమాలో కళ్యాణి ప్రియదర్శన్ లీడ్ రోల్లో నటించింది. మరి ఈ సూపర్ హీరో సినిమా ప్రేక్షకులు ఎంతమేర ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే చంద్ర అలియాస్ నీలి సూపర్ పవర్స్ కలిగి ఉంటుంది. ఒక మిషన్లో ఆమె త్రుటిలో శత్రువుల నుంచి తప్పించుకుంటుంది. దీంతో మూతన్ ఆమెను రహస్యంగా ఉండాలంటూ హెచ్చరిస్తాడు. దీంతో చంద్ర బెంగళూరుకు షిఫ్ట్ అయ్యి సైలెంట్ గా జీవిస్తుంది. ఆమె పక్కింట్లో ఉండే సన్నీ ఆమెతో స్నేహం పెంచుకుని ఆమె పట్ల ఆకర్షితుడవుతాడు. ఈ క్రమంలో ఇన్స్పెక్టర్ నాచేప్ప గౌడకి చంద్రపై అనుమానం వస్తుంది. ఇంతకీ అతడిపై చంద్రపై అనుమానం ఎందుకు వచ్చింది? అసలు చంద్ర ఎవరు? సన్నీ ఎందుకు అంతగా భయపడతాడు? గతంలోని ఎలాంటి నిజాలు ఆమెను భయభ్రాంతులకు గురిచేస్తాయి అనేది ఈ సినిమా కథ. ఇంకా ప్లస్ విషయానికి వస్తే మన భారతీయ సినిమాల్లో సూపర్ హీరో జోనర్ చాలా అరుదుగా కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళా సూపర్ హీరో సినిమాలు చాలా తక్కువ. ఈ క్రమంలో ఆ లోటును భర్తీ చేసేందుకు మలయాళ సినిమా మేకర్స్ లోకా చిత్రంతో మన ముందుకు వచ్చారు. టైటిల్ పాత్రలో కళ్యాణి ప్రియదర్శి చాలా ఈజీతో నటించింది. ఆమె తన హావభావాలను పలికించిన తీరు ఆకట్టుకుంటుంది. ఎమోషన్తో పాటు యాక్షన్లోనూ అదరగొట్టింది. సాధారణంగా సూపర్ హీరో సినిమాల్లో హీరో ఓ పెద్ద విలన్తో యుద్ధం చేస్తుంటారు. అయితే లోకా చిత్రంలో ఎలాంటి నేపథ్యం కాకుండా వరల్డ్ బిల్డింగ్ కు ప్రాధాన్యత ఇచ్చారు. ఈ సినిమా ఓ సినిమాటిక్ యూనివర్స్ నెలకొల్పే విధంగా మేకర్స్ తీర్చిదిద్దారు. కేరళ జానపద గాథలను ఆధునిక సూపర్ హీరో టెంప్లేట్ తో ప్రజెంట్ చేసిన విధానం ఆకట్టుకుంటుంది. జానపద గాథలకు సూపర్ హీరోను కలపడాన్ని డామినిక్ అరుణ్ బాగా హ్యాండిల్ చేశాడు. ప్రీ ఇంటర్వెల్ బ్లాక్ ను అద్భుతంగా రాసుకున్నాడు. అంతేకాక దాన్ని ఎగ్జిక్యూట్ చేసిన విధానం ఈ సీక్వెన్స్ ను సూపర్ గా నిలిపింది. జేక్స్ బిజోయ్ తన సంగీతంతో ఈ సీక్వెన్స్ ఎలివేట్ చేసిన తీరు బాగుంది. సెకండ్ లో కొన్ని సీన్స్ కూడా ఇదే తీరులో ఉన్నాయి. ఇక పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే నస్లేన్ తన పాత్రలో బాగా సూట్ అయ్యాడు. నాచేప గౌడ పాత్రలో శాండీ మాస్టర్ పర్వాలేదనిపిస్తాడు. యాక్షన్ సీక్వెన్స్ బాగా కుదిరాయి. కళ్యాణి ప్రియదర్శన్ చేసిన స్టంట్స్ ఆకట్టుకుంటాయి. గ్రాఫిక్స్ వర్క్ కూడా బాగుంది. ఈ సినిమాలో టోవినో థామస్ కేమియో ప్రేక్షకులను ఇంప్రెస్ చేస్తుంది. ఇక మైనస్ విషయానికి వస్తే ఈ సినిమా కథలో భావోద్వేగం మరింత లోతుగా చూపెట్టాల్సింది. చంద్ర సన్ని మధ్య ఏర్పడే బంధం తొలుత బాగానే అనిపించిన సెకండ్ హాఫ్ లో అది నీరసంగా మారుతుంది. ఈ అంశాన్ని మరికాస్త జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంది. టెక్నికల్ టీం విషయానికి వస్తే డామినిక్ అరుణ్ డైరెక్షన్ మరియు రైటింగ్ లో బోల్డ్ అటెంప్ట్ చేశాడని చెప్పాలి. రైటింగ్ లో ఇంకాస్త షార్ప్నెస్ ఉండాల్సి ఉంది. టెక్నికల్ టీం ఈ సినిమా ఆకట్టుకుంటుంది. Jakes Bejoy background score, Nimish Ravi cinematography, production design, graphics work బాగా పనిచేస్తాయి. ఎడిటింగ్ మరికొంత బెటర్ గా ఉండాల్సి ఉంది. డబ్బింగ్ వర్క్ కూడా బాగుంది. ఇక ఓవరాల్ గా చూస్తే కొత్తలోక చాప్టర్ వన్ చంద్ర ఒక కొత్త సినిమాటిక్ యూనివర్స్ ను ఎస్టాబ్లిష్ చేయడంలో ఉపయోగపడింది. టెక్నికల్ గా ఆకట్టుకునే ఈ సినిమాలో కళ్యాణి ప్రియదర్శన్ నటనతో మెప్పిస్తుంది. ఒక మహిళా సూపర్ హీరో సినిమాగా కేరళ జానపదాలను కలగలిపిన ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. అయితే స్లో పేస్, బలహీనమైన విలన్ పాత్ర, ఆకట్టుకునే సెకండ్ హాఫ్ ఈ చిత్రానికి మైనస్ గా నిలిచాయి. అయినా డామినిక్ అరుణ్, దుల్కర్ సల్మాన్ టీం ఇలాంటి హీరో సూపర్ హీరో కథను ఎంచుకున్నందుకు వారిని అభినందించాలి. లోకా చిత్రంలో కొన్ని లోపాలు ఉన్న ఇండియన్ సూపర్ హీరో చిత్రంగా ప్రేక్షకులకు బిగ్ స్క్రీన్ పై ఓ అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇస్తుంది.